నమస్కారం, VS9 టీవీకి స్వాగతం. సంక్రాంతి సందర్భంగా DYFI SFI ఆధ్వర్యంలో ముజాఫర్ నగర్ లో 14వ తేదీన ప్రారంభమై 3 రోజుల పాటు జరిగిన క్రికెట్ టోర్నమెంట్ లో గెలుపొందిన విజేతలకు గురువారం స్థానిక DYFI నాయకులు విజయ్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా DYFI జిల్లా కార్యదర్శి నగేష్, నగర కార్యదర్శి హుసేన్ బాషా మాట్లాడుతూ చాలా ఉత్సాహంగా సంక్రాంతి సంబరాలు ప్రతి సంవత్సరం నిర్వహించుకోవడం సంతోషకరమని తెలిపారు. ఫిజికల్ గేమ్స్ ఆడటం వల్ల ఆరోగ్యంగా ఉత్సాహంగా ఉండడానికి ఉపయోగపడుతుందని, అందుకే రోజు మొబైల్ గేమ్స్ మానేసి ఫిజికల్ గేమ్స్ ఆడాలని పిలుపునిచ్చారు. క్రికెట్, కబడ్డీ ఏవైనా ఆటలు నిర్వహించుకోవడానికి యువతి యువకులకు స్థానికంగా ఎటువంటి మైదానాలు లేక సొంత స్థలాలలోనే ఆడుకుంటున్నారని, కాబట్టి ప్రభుత్వం స్టేడియాల ప్రైవేటీకరణను ఆపి స్థానికంగా యువత ఆటలు నిర్వహించుకోవడానికి మైదానాలను కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం క్రికెట్ టోర్నమెంట్లో గెలుపొందిన విన్నర్స్ టీంకు మొదటి బహుమతి 5,000 రూపాయలు DYFI జిల్లా కార్యదర్శి నగేష్, రన్నర్స్ టీంకు రెండవ బహుమతి 2,000 రూపాయలు నెమలి మధుకృష్ణను అందజేశారు. ఈ కార్యక్రమంలో DYFI నాయకులు వినోద్, ధను, సూరి, శ్రావణ్, అఖిల్, మాజీ నాయకులు ఆజాద్ తదితరులు పాల్గొన్నారు.
విజయవంతం ఈ టోర్నమెంట్ సక్సెస్ అవడంలో అన్న కూడా కొద్దిగా ప్రధానంగా సహకరించాడు కాబట్టి మనందరి తరఫున ఆయనకు హ్యాపీగా.
యువత మైత్రికి బాటలు అనేటటువంటి నినాదంతోనే 1980 సంవత్సరం నుండి కూడా ప్రతి సంవత్సరం సంక్రాంతి సందర్భంగా DYFI ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా యూత్కు సంబంధించినటువంటి ఆటలు, అలాగే యువతులకు సంబంధించినటువంటి ఆటలు, ఆటలే కాదు ముగ్గుల పోటీలను నిర్వహించి ఎవరింట్లో వాళ్ళు కాకోకుండా అందరూ సంతోషంగా ఒక వేదిక దగ్గర చేరి ఆనందంగా ఈ సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకోవాలనేటటువంటి ఉద్దేశంతోనే భారత ప్రజాతంత్ర యువజన సమైక్య DYFI ఇలాంటి ఆటల పోటీలను, ముగ్గుల పోటీలను, సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నది. కాబట్టి ఈ నిర్వహణలో ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొని, అట్లాగే యువతి యువకులు కూడా పెద్ద ఎత్తున పాల్గొని చాలా ఆనందంగా జరుపుకున్నారు. ప్రధానంగా ఇక్కడ ముజఫర్ నగర్లో మేము DYFI ఆధ్వర్యంలోన, SFI ఆధ్వర్యంలోన 3 రోజుల పాటు కరాటే, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి టోర్నమెంట్ ఏదైతే మన క్రికెట్ టోర్నమెంట్ ఉందో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించాము. క్రికెట్ టోర్నమెంట్లో దాదాపు 18 టీములు పాల్గొని 3 రోజుల పాటు ఈ ఆట ఆడారు. ఈరోజే విన్నర్స్ రన్నర్స్కు మొదటి బహుమతి 5,016, రెండవ బహుమతి 2,016లను కూడా అందించడం జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో కూడా యువతి యువకులందరూ కూడా అందరూ మానసిక ఉల్లాసం కోసం అట్లాగే శారీరకంగా వాళ్ళందరూ కూడా దృఢంగా ఉండడానికి ఫిజికల్ గేమ్స్ అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఫిజికల్ గేమ్స్లో పాల్గొనాలని చెప్పేసి, అట్లాగే మనల్ని పట్టి పీడిస్తున్నటువంటి మతోన్మాదము, డ్రగ్స్, నిరుద్యోగం ఈ సమస్యల పరిష్కారం కోసం కూడా ఇదే ఐక్యతతో పోరాడి మనం సాధించుకుందామని చెప్పేసి ఈరోజు ఈ ఆటల పోటీల్లో పాల్గొన్నటువంటి యువతి యువకులందరినీ కూడా మేము డివైఎఫ్ఐగా కోరుతున్నాం.
సంక్రాంతి సందర్భంగా డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ముజాఫర్నగర్లో ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈరోజే విన్నర్స్కి రన్నర్స్కి బహుమతులు ఈరోజు డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి గారు ముఖ్య అతిథి విచ్చేసి అందజేయడం జరిగింది. అలాగే గత 14వ తేదీ స్టార్ట్ అయిన ఈ టోర్నమెంట్ 3 రోజుల నుంచి చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా జరిగింది. సంక్రాంతి సందర్భంగానే గత చాలా సంవత్సరాల నుంచి డివైఎఫ్ఐ చాలా రకాలుగా క్రికెట్ పోటీలు కానివ్వండి, ఆటల ముగ్గుల పోటీలు కానివ్వండి, ఏదో ఒక రూపంలో యువతను అలాగే చైతన్యం చేస్తూ ఈరోజు ఈ ఆటల పోటీ నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాము, ముజాఫర్నగర్లో కానివ్వండి, అలాగే కర్నూలు నగరంలో ఎక్కడ కూడా క్రీడా మైదానాలు ఉన్న క్రీడా మైదానాలు ప్రైవేటీకరణ జరుగుతుంది. ప్రైవేటీకరణ ఆపాలి. అలాగే యువతకు ఆడుకోవడానికి ఏదైనా స్థలము, క్రికెట్ స్థలము కేటాయించాలని చెప్పి మేము డివైఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాము. ఇక్కడ ఎటువంటి క్రీడా స్థలాలు లేక ఎవరికి వారి సొంత స్థలాల్లో ప్రైవేట్ ల్యాండ్లో ఆటలు ఆడుకోవాల్సిన పరిస్థితి ఉంది. అట్లా కాకుండా ప్రభుత్వం ఏదైనా ఆ యువకులకు ఆడుకోవడానికి క్రికెట్ కానీ మిగతా ఏ గేమ్స్ అయినా కానీ ఆడుకోవడానికి ఆట స్థలాలు కేటాయించాలని మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ, భవిష్యత్తులో ఏదైతే ఈ టోర్నమెంట్ ఇప్పుడు విజయవంతమైంది, ఇంకా భవిష్యత్తులో ఇంకా జిల్లా స్థాయి టోర్నమెంట్ కూడా ప్లాన్ చేస్తున్నాము. భవిష్యత్తులో చాలా క్రికెట్ టీంలను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి ఈ విధంగా ఆటల పోటీలను రెగ్యులర్గా నిర్వహిస్తామని తెలియజేస్తున్నాము.